V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏమంటున్నానంటే మీరు మీరు అనుకుంటుంది మీ మీరు చేస్తుంది అంతా మీకు రైట్.
హ్మ్.
కానీ అది పక్కోళ్ళకి రైట్ కాకపోవచ్చు.
కాకపోవచ్చు.
అండ్ ఇంకొకటి అండ్ ఇంకొకటి అదే అదే అన్న.
దాన్నే అంటున్నా కదా! వాళ్ళు నాలాగా ఉండాలనుకోవట్లా. ఇప్పుడు నిజంగా నామినేషన్ అయిపోయినాక సారీ సారీ మీరు మాట్లాడండి ప్లీజ్.
అయ్యో! నేను మాట్లా నేను మాట్లాడుతున్నా.
మాట్లాడండి ప్లీజ్.
అదే మరి ఇలాగే అవుతుంటాయి.
భలే నవ్వుతారు చిన్నపిల్లల్లాగా.
దీనికి
భలే! ఏ బాగుంది. చిన్న బోసి నవ్వులాగా. చెప్పండి.
Thank you. ఇప్పుడు మీకు మీకు రైట్ అనిపించొచ్చు.
కరెక్ట్.
కానీ పక్కోళ్ళకి రైట్ అనకపో అనుకోకపోవచ్చు.
కరెక్ట్.
కానీ మీరు నేనుంటున్నట్టే హౌస్‌మేట్స్ అందరూ ఉండండి అని అనుకోవడం తప్పు కదా! ఎందుకంటే నేను అదే చెప్తున్న పాయింట్.
ఆబ్వియస్‌గా తప్పే.
కదా!
ఆబ్వియస్‌గా తప్పే.
అంటే మీరు తప్పేగా.
ఆ! కొన్నిసార్లు అదే చెప్తున్నా కదా, నేను కూడా మనిషే కదా! నేను కూడా ఇప్పుడు ఎనిసి నేను ప్రపంచాన్ని చూసేది నా పర్స్పెక్టివ్ నా కళ్ళతో చూస్తా కదా!
అవును.
ఇక్కడ సిక్స్ అయినప్పుడు వాళ్ళకి నైన్ కదా!
హ్మ్.
ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే నైన్ అని అదే చెప్తాను.
ఇది హౌస్‌లో కూడా చెప్పారు.
నైనా సిక్సా రైట్ అన్నప్పుడు అది చెప్పలేము కదా! ఆ ఇద్దరు కొన్నిసార్లు రైట్ అవ్వచ్చు, ఇద్దరు రాంగ్ అయ్యి ఉండొచ్చు కదా!
అవును. అవును.
నే నేనేంటంటే నేను నేను రిలేషన్స్ మెయింటైన్ చేసేది నేను ఎలా ఫీల్ అవుతానంటే హ్మ్.
కానీ మీరేమంటారంటే కానీ మీరేమంటారంటే ఇదే సిక్సు. ఇది సిక్సు.
సీ కొ
ఇది సిక్స్ కాకపోతే వాళ్ళతో ఫైటింగు.
సరే, సరే నేను ఒక విషయం అడు- నేను ఒక విషయం అడుగుతాను.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, రీతును పవన్ మధ్యలో రిలేషన్ మీకు జెన్యూన్ అనిపిస్తుందా?
హ్మ్. వాళ్ళకి ప్రే నిజం అవ్వచ్చు.
మీకేమనిపిస్తుంది?
ఆ! ప్రేమ లవ్ చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది.
లవ్ చేసుకున్నారు మీకు అనిపిస్తుంది కదా! <chuckles> నవ్వుతున్నారు చూసారా? నా నవ్వు కూడా మీకు అర్థం అయి అర్థం అయిపోయి ఉంటుంది కదా!
ఆ!
సో అదే కొన్ని కొన్ని ఎమోషన్స్, కొన్ని రిలేషన్స్.
హ్మ్.
అది సి ఏ ఎమోషన్ మన సినిమాల్లో కూడా చాలాసార్లు చాలా ఎమోషన్స్ పండిస్తారు. కానీ కొన్నిసార్లు నీ- కళ్ళ నీళ్ళు వస్తే కొన్నిసార్లు నీళ్ళు రావు. అవునా కదా?
హ్మ్.
మనం చలించం.
హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంటంటే ఆ ఎమోషన్ ప్రాపర్గా పండితేనే అది నిజం అనిపిస్తుంది, లేదా నిజం అనిపించదు.
హ్మ్. ఏమో అదే అంటున్నాను.
ఇవాళ రోజు కూడా టైటానిక్ మూవీ చూస్తే నా కళ్ళ నీళ్ళు వస్తుంటాయి, ఆ నలుగురు సినిమా చూస్తేనే నీళ్ళు వస్తుంటాయి.
అదే అంటున్నాను. అదే అంటున్నాను. అదే అంటున్నాను.
కానీ కొన్ని సినిమాలు చూసినప్పుడు కళ్ళెమ్మట నీళ్ళు రావు శివ.
హరీష్ గారు నేను అదే అంటున్నాను. హరీష్ గారు నేను అదే అంటున్నాను. ఎందుకంటే నేను ఒక మాట చెప్తాను వినండి.
ఉమ్.
Bigg Boss సీజన్‌లో ఉన్న ప్రతి ఒక్కరు ఏడ్చారు.
ఉమ్.
చాలా మంది ఏడ్చారు. కానీ నేనున్న వంద రోజులు నేను ఏడవలే.
ఉమ్.
అలానే సినిమా చూసిన ప్రతి ఒక్కడు ఎమోషన్‌కి ఏడవడు. సినిమాని ఎంజాయ్ చేస్తాడు. కానీ ఆడు ఏడవలేదు కదా! అక్కడ సీన్ పండలేదు అని కూడా మీరు.
తప్పు అది. ఎందుకంటే అది ఎమోషనల్ కోషంట్స్ కొంతమంది ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా వేరుగా ఉంటాయి.
హ్మ్.
అది ఎమోషనల్ కోషంట్స్ అంటారు వాళ్ళు, you know, అవి వేరుగా ఉంటాయి. సో డెఫినెట్గా కొన్ని విషయాలు మనం నేను ప్రతిదీ మనం రైట్ అనుకుంటాం తప్పది.
హ్మ్.
నేను రాంగ్ అయి ఉండొచ్చు, అదే చెప్తున్నా కదా.
హ్మ్.
నేను అదే చెప్తున్నా కదా, కొన్ని విషయాలు నేను డిప్లొమాటిక్గా రేషనల్గా ఆ గ్రౌండ్స్ వదిలేస్తాను.
ఓకే. మరి స్టార్టింగ్ స్టార్టింగ్‌లోనే ఎందుకు ఫ్యామిలీని మిస్ అయితున్నానని, ఎలా ఉన్నావు అని చెప్పి ఎళ్లి కెమెరా మాట్లాడేసారు రెండో రోజే?
రైట్ వే అనేసి. రెండో రోజా
ఆ! సెకండ్ డేనే వెళ్ళిన హౌస్‌లోకెళ్ళిన సెకండ్ డేనే హరిత ఎలా ఉ హరిత ఎలా ఉన్నావమ్మా?
నాకు నిజంగా గుర్తులేదు. బట్ ఒకవేళ నేను ఒకవేళ నేను హరితాన్ని మిస్ అయినట్టు మాట్లాడుంటే మీకు ఒక విషయం చెప్పాలి.
హ్మ్.
హరితకి నాకు ఇరవై సంవత్సరాల పరిచయం.
హ్మ్.
ఓకే, హరిత సింగిల్గా ఉంటారు, వాళ్ళ ఫాదర్ మదర్ కొంచెం దూరంగా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, హరితతో మాట్లాడకుండా ఇన్ని సంవత్సరాల్లో ఉండటం ఇదే First time life.
హ్మ్. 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 First time.
నా లైఫ్లో ఈ Bigg Boss లో నాకు అసలు బిగ్గెస్ట్ ఛాలెంజెస్ ఫుడ్ కాదు, బట్టలు కాదు.
Okay. హ్మ్.
బ- బట్టలు పంపించకపోయినా గోక్కునేవాడిని అవసరమైతే ఆ, నేను సంజన బట్టలు వేసేసుకున్నాను అవసరం అయితే, వాళ్ళకి కావాల్సిన కంటెంట్ ఇచ్చేవాడిని కరెక్ట్గా.
హ్మ్. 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 హ్మ్.
అసలు నేను చాలా క్రేజీగా చేయగలను. కానీ ఏంటంటే ఒక ఒక స్టేచర్కి వచ్చేసాం కాబట్టి, లైఫ్లో ఒక ఏజ్లో ఉన్నాం కాబట్టి కొంత డిగ్నిటీ మెయింటైన్ చేయాలి. కొన్ని ఆ నాటీనెస్ ఇవన్నీ పూడ్చేసాం.
ఓకే.
హరితతో మాట్లాడుకున్నది ఇందే కాబట్టి, అంటే మా మధ్య అందుకే హరిత హరీష్ని క్యారీ చేస్తా.
హ్మ్. హ్మ్.
మా ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ అలాంటిది కాబట్టి ఒకవేళ మిస్ అయ్యి మాట్లాడి ఉండొచ్చు, నాకు గుర్తులేదు.
హ్మ్.
బట్ మీరు చెప్తున్నారు చూసారు కాబట్టి మీ నేను బెనిఫిట్ ఆఫ్ డౌట్ మీకు ఇచ్చి నేను ఆమోదిస్తా. కరెక్టే.
యాహ్! సంజన గారు మొన్న ఆహ్, లైక్ నేను మా ఐదు సంవత్సరాల పాప, బాబుని వదిలేసొచ్చా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే లైక్ పాప ఆర్ బాబు.
హ్మ్. ఓకే.
ఇంటికాడ వదిలేసొచ్చానంటే, నేను మా వైఫ్‌ని <chuckles> ఇంటి దగ్గర ఆ కంపారిజన్ ఏంటి బ్రో? అది కరెక్టా?
చెప్పు. ఆ! నేను లాస్ట్ టైమ్ మీరు అడిగితే మీకు పిల్లలు ఉన్నారని కొంతమంది మీరు అడిగారో నాకు గుర్తులేదు.
హ్మ్.
కొంతమంది అడిగినప్పుడు నా వైఫే నా కూతురు అని చెప్పా.
హ్మ్. అవును.
అవునా? ఇప్పుడు నేను మీకు ఒక చిన్న లాజిక్ చెప్పేస్తా ఇక్కడ.
హ్మ్.
అదే ప్లేస్‌లో హరిత ఉంటే, ఓకే, హరిత అనొద్దు, అక్కడ హౌస్‌లోకి వచ్చిన అందరూ మీరు కూడా ఉన్నారు కదా, మనందరికీ ఏదో ఒకటి ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది, ఫ్యామిలీసో ఫ్రెండ్సో ఏదో ఒకటి ఉంటుంది కదా, అందరూ మనం సాక్రిఫైస్ చేసే వస్తాం కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా, మాతృత్వం అనేది చాలా గొప్ప విషయం, అవునా?
హ్మ్. హ్మ్.
ఒక బేబీ మదర్ బాండింగ్ ఫామ్ అయ్యేది ఆ ఫీడింగ్ ఫేజ్లోనే కదా.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఆమెకి ఏమైనా డబ్బులు కొరత, ఫైనాన్షియల్ వెల్ సెటిల్ ఫ్యామిలీ, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనే నేను హరిత ఆ ప్లేస్లో ఉంటే హరితని సమస్య లేదు పంపించను, ఎందుకంటే మదర్లీహుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫేజ్, ఆ టైం అది డ్యూరేషన్, పంపించను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆవిడ దాన్ని ఒక ఎంపతియో లేకపోతే సింపతియో కోరుకుంటూ తను చెప్తున్నప్పుడు నేనే నేనే నా లైఫ్ అన్నప్పుడు అక్కడ ఉన్న మిగతా పన్నెండు కంటెస్టెంట్స్ పదమూడు మంది అలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి ఏదో సాక్రిఫైస్ చేసుకుని వస్తారు కదా.
తను సింపతి అని ఎలాగంటారు మీరు? అదే అంటున్నా. ఇదే అంటున్నా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆవిడే చెప్పారు, వాళ్ళ బేబీని చూసుకుంటాం కోసం వాళ్ళ హస్బెండ్ పదమూడు మందిని పెట్టొచ్చాను, అంతమంది సరంజామా చేసి వచ్చాను అన్నారు.
హ్మ్. ఎంతమంది పెట్టొచ్చినా ఒక గుర్తొస్తారు కదా బ్రో.
కానీ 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 హరితాన్ని చూసుకుంటాను కోసం, హరిత నా బేబీ, హరితాన్ని చూసుకోవడానికి ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
హరిత రెండు రెండు మూడు రోజులు ఏడుస్తూనే ఉన్నారంట, చూసుకునే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
అర్థం కాలే. నిజమైన అగ్ని పరీక్ష హరితకు అప్పుడు స్టార్ట్ అయింది. అప్పుడు వచ్చి తన వాయిస్ రేస్ చేసి వచ్చి మాట్లాడటం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
And thanks to every media channel who has given that space to express her views.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సో ఇప్పుడు అర్థమైందా?
హ్మ్.
పాప అన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఏమనవసరం ఆ ఎమోషన్.
అంటే సరే, సరే ఏమో మేబీ అంటే ప వాళ్ళు కన్నా ఇది కదా!
They are very well settled Shiva, ఆవిడే చెప్పారు.
ఎంత వెల్ సెటిల్డ్ అన్న ప్రేమ ఉంటది కదా బ్రో!
సి అంత అంత ప్రేమ ఉన్నప్పుడు బేబీని వదిలేసి రావటం ఎందుకు?
ఏం జరుగుతుందో? మరి మీకంత ప్రేమ మీ వైఫ్ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు మీరెందుకు 'Bigg Boss'కొచ్చారు?
వచ్చి ఆహా బ్రే నేను అదే చెప్తున్నా, నేను నా life journey of you know purpose of my life, కొత్త లైఫ్ని ఎక్స్ప్లోర్ చేస్తూ మా బేబీ కోసం వదిలేసి వచ్చాను.
హ్మ్. తను కూడా అలాగే చేస్తుందనుకోవచ్చు కదా! తను కూడా అలాగే చేస్తుందేమో!
కానీ మా బేబీని చూసుకోవడానికి ఎవరు లేరు, వాళ్ళ బేబీని చూసుకోవడానికి చాలా మంది ఉన్నారు, నాకు ఏం ప్రాబ్లం లేదని చెప్పింది ఆవిడే నాకు.
ఆ! అన్ ఆ! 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 అంటే ఇప్పుడు ఆహ్, హ్మ్.
ఓకే, ఇప్పుడు మా ఇద్దరిని వదిలేస్తే ఇక మిగతా అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ని ఎవరో ఒకరు మిస్ అవుతూనే ఉంటారు కదా.
హ్మ్.
నేనే ఇలా చేశానని చెప్పి ప్రోట్రే చేసుకుంటే ఎంతవరకు కరెక్ట్?
ఇక్కడ ఓ
ఈ ఎమోషన్ పండట్లా శివ.
హ్మ్.
అంటే మీరు హౌస్‌లో చే
నేను అందరి తరపున మాట్లాడుతున్నా. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి సాక్రిఫైస్ చేసి వచ్చిన వాళ్ళే.
హుహు. హ్మ్. ఓకే.
ఇమాన్యువల్ నేను నాకు ఏ పర్సనల్ you know పర్సనల్గా నాకు ఇమాన్యువల్ you know అది you know ఎలా ఉన్నా ఏదున్నా కూడా ఇమాన్యువల్ కళ్ళం నీళ్లు పెట్టుకున్నారు కదా, తను సంబంధించిన తన పర్సనల్ మనిషి ఎవరైతే ఉన్నారో తను వదిలేసి వచ్చాం.
హ్మ్. హ్మ్.
అది ఎమోషన్ కాదా? అందరం ఏదో చేసి వచ్చాం కదా, మీరు ఉండొచ్చారు కదా, ఎమోషన్ లేదా?
హ్మ్. నాకేమి మనం బయటే ఉంటాం కదా బ్రో.
ఓకే, మీరు
ఎప్పుడు దూరంగా ఉండే వాళ్ళకి మనకెందుకు బ్రో ఎమోషన్సు?
అదే చెప్తున్నా. అసలు ఇది ఒక ఇది ఒక ఇది ఒక టైప్ ఆఫ్ పర్సనాలిటీ.
నాది. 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 నేనెప్ నేనసలు ఏడవలేదు. వీళ్ళొచ్చినప్పుడు ఫీల్ అవ్వలేదు. వావ్! వావ్! ఎక్సైట్ అవ్వలేదు.
Oh great great
ఉండ ఉండేది. నేను ఉన్నాను. టాప్ త్రీ బ్రో నేను ఉన్నది కూడా మరి నాకు తెలుసు.
great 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 great.
నేను గ్రేట్ అని చెప్పను.
అరే నేను చెప్తున్నా బ్రదర్, టాప్ త్రీ అంటే greatest achievement in your life.
జనాలు గ్రేట్ అనేసి మేబీ.
అరే నేను చెప్తున్నా బ్రదర్, వెటకారం మీరికైనేంటి, మనకు కూడా వచ్చి చమత్కారం. Greatest achievement in your life, మీరు పుట్టిందే దానికోసం కదా.
యాహ్! బ్రో ప పవన్ కళ్యాణ్ మీ గారు పవన్ కళ్యాణ్ మీద నీ అభిప్రాయం ఏంటి?
ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. అగ్ని పరీక్షకి వెళ్ళినప్పుడు ఫస్ట్ కూడా నేను అలాగే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
నేను ఎవరన్నా కనెక్ట్ అయ్యి కొంచెం క్లోజ్గా మాట్లాడి నానా అని సంబోధించి ఏకవచనంతో పిలిచిన వ్యక్తి ఎవరన్నా ఉంటే that is Kalyan.
హ్మ్.
ఎందుకంటే నేను ఒక గ్రేట్ పేట్రియాట్ పేట్రియాటిజం ఉన్న మనిషిగా ఈ గ్రేట్ పీపుల్ ఎవరైతే ఉంటారో మన కంట్రీ కోసం సర్వ్ చేసే ఎవరైనా సరే I have very great respect.
హ్మ్.
Army person అనగా నాకు రెస్పెక్ట్ కలిగింది.
హ్మ్.
రెండు, పేరు పవన్ కళ్యాణ్ అని తెలియగానే ఆటోమేటిక్గా ఆ వైబ్.
హ్మ్. హ్మ్.
ఎందుకని not not as an real hero.
మరిందాక only Kalyan అన్నారు. పవన్ కళ్యాణ్ కాదన్నారు.
ఆయన అసలు పేరు పవన్ కళ్యాణ్ పడాల.
హ్మ్.
షో ఫార్మాట్లో షో ఫా షో షోలో
అంటే ఇప్పుడు ప అంటే ఆ పవన్ కళ్యాణ్ ప క <chuckles> పడాలా అంటేనే మీరు గుర్తుపట్టి చెప్తారా? లేకపోతే చెప్పరా?
ఇప్పుడు అదే కదా ఇప్పుడు అదే కదా ఇప్పుడు అక్కడ షో మొత్తం మీరు చూస్తుంటే షోలో ఆయన పేరు ఏంటంటే కళ్యాణ్, కళ్యాణ్ అని సంబోధించి పిలుస్తారు.
ఆ! ఆ! ఆ!
సో క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే నాకు క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ అనగానే పవర్ పవర్ స్టార్ అలా కాదు కదా, కాదు కాదు షోలో తన పేరు తను పెట్టుకుందే కళ్యాణ్ పడాల, కళ్యాణ్ అనే పిలుస్తారు.
మీరందరూ కళ్యాణ్ అంటారు. నేను పవన్ కళ్యాణ్ అంటాను. ఆయన పేరు కాదు గదా! ఆయన పేరు అదే గదా! హ్మ్.
Bigg Boss అనౌన్స్ చేసినప్పుడల్లా కళ్యాణ్.
హ్మ్.
అలాగే పవన్ అనగానే డీమన్ పవన్, డీమన్ అని కూడా పిలవరు, పవన్ అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటుంది నాకు అది.
ఓకే.
సో కాబట్టి కళ్యాణ్ని నేను ఆ క్లోజ్గా ఉన్నాను కాబట్టి క్లోజ్గా నాన్న అని పిలిచాను.
కళ్యాణ్ కూడా మీతో మంచిగుండేవాడా?
సి నేను మంచి చెడు అని ఏం లేదు, అక్కడ కళ్యాణ్తో నాకు ఆ వైబ్ ఉంది. కానీ అగ్ని పరీక్ష చివరిలో కళ్యాణ్ కొంచెం మాట్లాడింది నాకు నచ్చలేదు. నేను ఎవరన్నా కనెక్ట్ అయ్యి కొంచెం క్లోజ్గా మాట్లాడి నానా అని సంబోధించి ఏకవచనంతో పిలిచిన వ్యక్తి ఎవరన్నా ఉంటే that is Kalyan.
హ్మ్.
ఎందుకంటే నేను ఒక గ్రేట్ పేట్రియాట్ పేట్రియాటిజం ఉన్న మనిషిగా ఈ గ్రేట్ పీపుల్ ఎవరైతే ఉంటారో మన కంట్రీ కోసం సర్వ్ చేసే ఎవరైనా సరే I have very great respect.
హ్మ్. హ్మ్.
Army person అనగా నాకు రెస్పెక్ట్ కలిగింది.
హ్మ్.
రెండు, పేరు పవన్ కళ్యాణ్ అని తెలియగానే ఆటోమేటిక్గా ఆ వైబ్.
హ్మ్. హ్మ్.
ఎందుకని not not as an real hero.
మరిందాక only Kalyan అన్నారు. పవన్ కళ్యాణ్ కాదన్నారు.
ఆయన అసలు పేరు పవన్ కళ్యాణ్ పడాల.
హ్మ్.
షో ఫార్మాట్లో షో ఫా షో షోలో
అంటే ఇప్పుడు ప అంటే ఆ పవన్ కళ్యాణ్ ప క <chuckles> పడాలా అంటేనే మీరు గుర్తుపట్టి చెప్తారా? లేకపోతే చెప్పరా?
ఇప్పుడు అదే కదా ఇప్పుడు అదే కదా ఇప్పుడు అక్కడ షో మొత్తం మీరు చూస్తుంటే షోలో ఆయన పేరు ఏంటంటే కళ్యాణ్, కళ్యాణ్ అని సంబోధించి పిలుస్తారు.
ఆ! ఆ! ఆ!
సో క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే నాకు క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ అనగానే పవర్ పవర్ స్టార్ అలా కాదు కదా, కాదు కాదు షోలో తన పేరు తను పెట్టుకుందే కళ్యాణ్ పడాల, కళ్యాణ్ అనే పిలుస్తారు.
మీరందరూ కళ్యాణ్ అంటారు. నేను పవన్ కళ్యాణ్ అంటాను. ఆయన పేరు కాదు గదా! ఆయన పేరు అదే గదా! హ్మ్.
Bigg Boss అనౌన్స్ చేసినప్పుడల్లా కళ్యాణ్.
హ్మ్.
అలాగే పవన్ అనగానే డీమన్ పవన్.
హ్మ్.
డీమన్ అని కూడా పిలవరు.
హ్మ్.
పవన్ అని పిలుస్తారు.
హ్మ్.
క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటది నాకు.
అవును.
అది. సో, కాబట్టి కళ్యాణ్‌ని నేను ఆ క్లోజ్‌గా ఉన్నాను కాబట్టి క్లోజ్‌గా నాన్న అని పిలిచాను.
కళ్యాణ్ కూడా మీతో మంచిగుండేవాడా?
సీ, నేను మంచి చెడు అని ఏం లేదు. అక్కడ కళ్యాణ్‌తో నాకు ఆ వైబ్ ఉంది. కానీ అగ్ని పరీక్ష చివరిలో కళ్యాణ్ కొంచెం మాట్లాడింది నాకు నచ్చలేదు. కొంచెం డిస్ డిస్టెన్స్ మెయింటైన్ చేశా.
యాక్చువల్లీ ఇదే కళ్యాణ్ Bigg Boss హౌస్‌లో మిమ్మల్ని ఎందుకో హరీష్ గారు కెమెరాస్ కోసం నటిస్తున్నారు అని అనిపిస్తుంది అని చెప్పి ఆయన స్టేట్‌మెంట్ పాస్ చేశారు.
హ్మ్. అది తను అనుకుని ఉండొచ్చు యాక్చువల్‌గా. బట్ రియాలిటీ నాకు తెలుసు.
లోపలున్న ఆయనకనిపించింది.
అది
మీరు మీరు నమ్ముతున్న ఆయనే మీకు అంత పర్సనే మిమ్మల్ని ఆ మాట అన్నారు.
సీ, నేను ఆయనకి తనుజాతో ఏదైనా అఫైర్ ఉందని అన్నానా? అనలా కదా!
ఆ!
నేను రా రాబోయే ము రాబోయే ర కాదు రాబోయే టైమ్ సీ అను అనాలంటే ఎన్నైనా అనొచ్చు.
అనలేదంటున్నారు, అనేస్తున్నారు. <laughs> ఆ! ఆ!
నాలిక నరం ఉండదు కదా శివ! ఎన్నైనా అనుకోవచ్చు.
అవును. ఆ!
సీ, మనం అనుకునేయన్నీ కూడా కరెక్ట్ అవ్వదు కదా!
హ్మ్.
ఇప్పుడు నేను అదే చెప్తున్నా.
హ్మ్.
ఉదాహరణకి అక్కడ అందరూ ఒక రకంగా పోర్ట్రే అయ్యి వచ్చి తనుజాని, కళ్యాణ్‌ది కలిపి ఒకటి నడిపిస్తున్నాడు చూపిస్తున్నారు. ట్రయాంగిల్ కాదు ఫోర్ యాంగిల్స్ కనబడుతున్నాయని రకరకాలు అన్నారు. కానీ నేను అన్నానా? అనలే ఎందుకు అనలేదు?
హ్మ్.
నాకు క్లారిటీ ఉంది. ఏంటంటే నాకు తెలియనప్పుడు కన్ఫర్మేషన్ లేనప్పుడు నేను మాట్లాడను.
హ్మ్.
తర్వాత నేను క నేను తనుజాను, కళ్యాణ్ దగ్గర మాట్లాడినప్పుడు కూడా తనుజ క్లియర్‌గా చెప్పారు.
హ్మ్.
నాకన్నా చాలా చిన్న చిన్నోడు.
హ్మ్. హ్మ్.
ఓకే. నాకు నాకు ఇష్టమైతే నేను ఎలా చూపించాలో ఏజ్‌తో సంబంధం లేకుండా ఏదైనా చెప్తాను. అది ఇది అని అన్నారు.
హ్మ్.
సో, చూసారా నేను వేగ్‌గా అనిపించింది ప్రూఫ్ లేకుండా మాట్లాడను.
హ్మ్.
కళ్యాణ్ అలా అనుకున్నారు. అలా మాట్లాడుండొచ్చు.
హ్మ్.
అది తన ఆలోచన అంతే.
హ్మ్.
రైట్, రాంగ్ సీ మీరు ఒకటి అనుకుంటారు. నేను ఒకటి అనుకుంటా. కానీ వాస్తవం వేరుంటది కదా!
హ్మ్.
ఆ వాస్తవం ఎవరికి తెలుస్తది?
హ్మ్. హ్మ్.
నాకే తెలుస్తది.
హ్మ్.
సింపుల్.
ఏదైనా ప్రూఫ్ ఉంటేనే మాట్లాడతా.
చాలా వరకు ప్రూఫ్‌తోనే మాట్లాడతా. కొన్నిసార్లు కన్విక్షన్‌తో మాట్లాడతా.
హ్మ్. ఓకే. ఒప్పుకున్నారు. ఏదైనా ఒప్పుకుంటే మరి ఇంకేం చెప్పలేం. యాహ్! ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తా అన్నారు.
హ్మ్.
ఇస్తున్నారా? హౌస్‌లో ఇచ్చారా ఎవరికైనా?
ఇవ్వలేదా?
తనుజ గారికి ఇచ్చారా?
ఎంత తేడా వచ్చినా తనుజ గారనే మాట్లాడాను కదా!
తనుజ గారు అంటే రెస్పెక్ట్ ఇవ్వడం కాదు హరీష్ గారు.
అని ఏం చేశాను?
ఎవరికైనా ఒకళ్ళ పేరు పెట్టి వాళ్ళు గారు అంటే అది రెస్పెక్ట్ కాదు.
కాదు. కాదు. అన్ క అ అ ఏం చెప్పాలి?
ఆ!
నేను ఎంత పర్ఫెక్ట్ అంటే ఆ విషయం చెప్తాను.
హ్మ్.
తనుజ అనే ఒక పేరు నాకు నాకు పర్సనల్ లైఫ్‌లో చాలా ఒక Precious thing.
హ్మ్. హ్మ్. Okay.
Okay. అది తనుజ గారికి కూడా చెప్పడం జరిగింది.
ఓకే. మామూలు బయట అందరు ఆడోళ్ళకి ఇస్తారా రెస్పెక్ట్?
బట్ Of course.
మరి బయటకొచ్చాక ఒక ప్రెస్ మీట్‌లో ఒక ఆమె గుండంకులు అనంగానే ఆమె బండామె అన్నారు.
హ్మ్.
అది రెస్పెక్టా అండి? ఆడోళ్ళకి ఇచ్చే రెస్పెక్టే అదా?
ఆ! అసలు అసలు ఆమె గుండంకులని అనలా క్లియర్‌గా చెప్తాను.
హ్మ్. అదే గుండంకులనే ఎందుకు అలా పిలిచారు అని అడిగింది.
ఆ! ఆ! అది అది నేను అహా!
క్వెషన్ అడిగాను.
వివరంగా చెప్తాం శివ.
హ్మ్. అహా!
వి వివరంగా చెప్పుకుందాం కదా!
ఏదైనా వివర ఆయన బండామె అని అనడం అలా చెప్పొచ్చా?
వివరంగా చె వివరంగా చెప్తాను.
అలా అనొచ్చా?
అరే! ఆఫ్‌కోర్స్ నేనదే చెప్తున్నా.
హ్మ్. ఇప్పుడు మిమ్మల్ని లోపల హౌస్‌లో అలా అన్నారు అని అడిగిన ఆమెకి, ఆమెని ఎవరు అనలేదు కదా!
శి
ఆమెకి మీరు బండామె, సోడా బుడ్డి కళ్ళద్దాలు ఆ టైప్ అవనొచ్చా?
అనొచ్చు శివ. శివ నేను నేననలా మీరన్నారు శివ.
ఆ!
మరి ఎలా ఉందిది?
ఆ!
బౌన్సర్‌లా ఉందా? మరి నన్ను మాట్లాడిస్తే చెప్తాను వాస్తవం ఏంటో.
ఆ! స చెప్పండి. ఆ!
ఓకేనా?
నేను నేనన్నాను. మీరన్నది నేనన్నాను.
అసలు నేనేమన్నాను మీకు ము ముందు త తలా తోక లేకుండా మొత్తం ఒకటే మాట్లాడతారా?
సరే. నేను క్వెషన్ అడిగాను.
మొండి ఒకటే కాదు కదా!
నేను క్వెషన్ క్వెషన్ అడిగాను.
క్వెషన్‌కి ఆన్సర్ నేను వివరంగా చెప్తున్నా కదా!
నేను వి నేను వింటాను. నేను వినట్లేదు.
లేదా? మీ మాటలు వినట్లేదా?
ఆ, విన- ఆ, వినాలి కూడా.
నేను ఆపేస్తున్నానా?
వినాలి, వినలేకపోతే మళ్ళీ షుగర్ అనుకుంటాను.
నేను వింటా. నే నాకు షుగర్ లేదు, బీపీ ప్రెసెంట్ దేవుడి దయ వల్ల ఏం రాలేదు.
నీకు షుగర్ నాకు పొగరు ఎక్కువ. అదే సారీ, జోక్ ప్రాస్ కోసం వాడాను.
<coughs> హ్మ్.
సరే, ఒకటి ఏంటంటే ఇప్పుడు నాకు రా- రాగానే నేను, మీరు చూసారు లేదా, ఆ రోజు నైట్ eleven థర్టీకి నన్ను వదిలేశారు.
హ్మ్. <clears throat> హ్మ్.
ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీకి నన్ను, మీకు తెలుసుగా ఫార్మాట్ ఎలా ఉంటుందో.
అవునవునవునవును.
హౌస్ దగ్గర వదిలిన తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేయాలి ఎవరు వస్తారని. కాలనీలో నేను ఎవరు కూడా అడగ, అరే అంతమంది వచ్చేప్పుడు ఓవర్వెల్మింగ్ ఉంది. నేను హరిత ఆ రోజు నెక్స్ట్ రోజు మార్నింగ్ ఫైవ్ వరకు మాట్లాడుకుంటూనే ఉన్నాను, పడుకోలే.
హ్మ్. హ్మ్.
ఫైవ్ సిక్స్ పడుకున్న తర్వాత మళ్ళీ నైన్కి మేలుకు వచ్చేసింది. ఇలా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ అని అంటే నాకు వేరే ఛానల్ వాళ్ళు ఏమన్నారు, ఇవాళ వద్దంటే తర్వాత రోజు పెట్టుకోమన్నా కూడా లేదు సార్ ముందే కావాలి కావాలని అంటే, సార్ గ్యాదర్ చేస్తాను బ్యానర్ అది ఇది అన్నా కూడా బ్యానర్ కూడా కాంప్రమైజ్ అయ్యి సరే మీరు ఆర్గనైజ్ చేయండి అని చెప్పి ప్రెస్ మీట్ అని చెప్పి శివ వచ్చిన తర్వాత నాకు ఈ కాలు ఇరవై ఒక్క రోజు నుంచి నాకు ఇదిగో దీనికి ఈ ఫింగర్ సంబంధించిన సెన్సేషన్ తెలియట్లా.
హ్మ్. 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 హ్మ్.
నేను డాక్టర్ దగ్గర కూడా వెళ్ళా. ఇది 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 బట్టలు వేసుకుని స్నానం చేయడానికి కూడా వీలు కుదరట్లా, ఇది నాకు ఇది నొప్పుడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే ప్రెస్ అంటే మీడియా అంటే ఎంతో గౌరవించి దానికోసం నేను వచ్చే దారి ప్రాసెస్లో కూడా గూగుల్ మ్యాప్ రాంగ్ చూపిస్తే స్నాక్స్ తీసుకుని వస్తుంటే కారుకి కూడా దెబ్బ తగిలినా కూడా వచ్చా నేను.
హ్మ్.
నన్ను మీరు సెలబ్రిటీగా నేను ఫీల్ అవ్వట్లేదు శివ, ఓకే, బట్ నేను ఒక హౌస్లోకి వెళ్ళి వచ్చాకంటే సెలబ్రిటీగా ఫీల్ అవుతున్నారు, ఏదో లైఫ్లో సాధించాను, నేను అదే ఇంకేం సాధించాల.
హ్మ్. హ్మ్.
నేను గెస్ట్గా అయితే చూడాలి కదా, గెస్ట్ కన్నా మించి హ్యూమన్ బీయింగ్ కదా, మీరు పిలిచారు కదా, మీరందరూ చాలా నేను రెస్పెక్ట్ ఇచ్చి వచ్చాను కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు సి మనందరం మెచ్యూర్డ్ పీపుల్ అవునా కదా.
హ్మ్.
నేను ఆ ప్లేస్లో ఉంటే ఎలా అడుగుతా అంటే ఆ క్వశ్చన్ ఎలా అడగచ్చు, ఫ్రేమ్ చేయాలో నేను చెప్తాను. నేను క్వశ్చన్ ఎలా అడగచ్చు అంటే మీడియా వాళ్ళు అంటే జర్నలిజం, జర్నలిజం కొంచెం ఎథిక్స్ వాల్యూస్ ఫాలో అవ్వాలి అవునా కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జర్నలిజం వాల్యూస్ మర్చిపోయి నా తర్వాత తెలిసింది ఆమె ఫ్రంట్ లైన్ మీడియా కూడా కాదంట, ఆమె ఎవరో యూట్యూబ్ ఛానల్ ఏదో అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ చేసేది మీకు కూడా తెలియదు ఏంటి, వాళ్ళ రోజు ఇవాళ రేపు వైరల్ అవటం కోసం హైప్ కోసం ఏదో ఒకటి మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు కాంట్రవర్సీ కోసం ఏదో చూస్తుంటారు, రకరకాల క్వశ్చన్స్ అడుగుతారు కదా.
అవును. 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 అవును.
ఎన్నిటికన్నా మించి అలా సంపాదించుకున్న డబ్బులు అలాంటి ఫేమ్ ఒంటికి వంట పడుతుందా శివ?
హ్మ్.
ఒక విషయం మానవత్వం ఉంటుందా శివ? నేను మనిషిని కదా.
హ్మ్.
అరే నేను ఇంట్లో ఏం జరిగిందో నేను నేను మనోవేదన గురవుతున్నా ముప్పై రోజుల నుంచి మిమ్మల్ని గౌరవించి వచ్చాను నేను గెస్ట్గా.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, మీరు అందరూ వచ్చాను, నేను మైకులు మీద పడిపోతున్నారు ఇలా పెట్టారు కదా, మీకు కొంత మీకు కూడా మానవత్వంతో ఉండి అరే నేనైతే ఏం అడిగాను తెలుసా, సార్ మీకు ఇంట్లో మీకు కొన్ని పరిస్థితులు ఎదురైనాయి కదా, మీరు చాలా బాధపడ్డారు, మీకు తెలుసో లేదో బయటకు వచ్చినాక ఆ విషయం మీద మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, చాలా వైరల్ అయింది, మీకు తెలుసో లేదో ఆ పదం ఇది ఇదండి, మీ అసలు లోపల ఏం జరిగింది, అసలు ఏం జరిగింది, అసలు ఇలా రావటానికి కారణం ఏంటి అని అడిగి తెలుసుకుంటాం ఒక పద్ధతి.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా మీకు జుట్టు ఉంది కదా, జుట్టు ఉన్నాక మీరు మీ గుండె అయితే కాదు కదా, మరి గుండె అంటే మీకు ఎందుకు ఫీల్ అవుతున్నారు, ఫీల్ అవ్వాల్సిన
హ్మ్.